Breaking news, AP deputy CM Pawan Kalyan ను చంపేస్తామంటూ ఆగంతకుడి ఫోన్ కాల్ కలకలం రేపింది. పవన్ షేకికి ఫోన్ కాల్స్ తో పాటు సందేహాలు కూడా రావడం సంచలనంగా మారింది. అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ సందేహాలు ఉన్నాయి. సందేశాల నుంచి షేహీలో సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టిలో తీసుకెళ్లి అనంతరం పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. హుటాహుటిన రంగంలోకి దిగిన పోలీసులు విజయవాడలో సాయంత్రం నుంచి అన్వేషణ ప్రారంభించారు. ఫోన్ నంబర్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు తెలిపారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద టవర్ నుంచి కాల్స్ వచ్చినట్లు గుర్తించారు. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడంతో ఎక్కడ ఉన్నది అనేది గుర్తించడం కష్టంగా మారిందన్నారు నగర సిపి రాజశేఖర్ బాబు. హోంమంత్రి అనితకు కూడా ఇదే నంబర్ నుంచి గతంలో 2 సార్లు ఫోన్లు వచ్చాయి. సంభాషణ తేడాగా ఉండడంతో ఆమె కాల్ కట్ చేసినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పేషీకి కాల్స్ పై ఆమె స్పందించారు. డీజీపీ ద్వారకా తిరుమలరావుతో ఫోన్లో మాట్లాడారు. తనకు కూడా ఆ నంబర్ నుంచి కాల్స్ వచ్చాయని తెలిపారు. నిందితుడిని త్వరగా పట్టుకోవాలని డీజీపీని ఆదేశించారు. కాల్స్ వచ్చిన నంబరు మల్లికార్జునరావు పేరుతో ఉంది. పోలీసులు ఆరా తీయగా అతడు తిరువూరు పట్టణంలోని వైద్య దంపతులకు కూడా బంధువని తేలింది. వ్యసనాలకు బానిస కావడంతో అతన్ని భార్య విడిచిపెట్టేయగా నెల్లూరు జిల్లాలో ఒంటరిగా ఉంటున్న మల్లికార్జున తరచూ తిరువూరు వచ్చి బామర్ది వద్ద తాగుడుకు డబ్బులు తీసుకుని వెళ్తుండేవాడని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఇక్కడ నివాసం ఉండడని, నెల్లూరు జిల్లాలోనే ఉంటాడని తెలిసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, ఒక ఆగంతకుడు డిప్యూటీ సీఎంని చంపేస్తామంటూ బెదిరింపు మెసేజ్లు పంపడం ఇది ఒక రకంగా కలకలం సృష్టిస్తుంది. అండ్ ఇంతకు ముందు కూడా మినిస్టర్స్కి ఈ రకంగా మెసేజ్లు వెళ్ళాయి కాబట్టి ఆ విషయంలో పోలీస్ వ్యవస్థ ఏ రకంగా ఉందో మనకు అనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
నెక్స్ట్ మీరు చెప్పినట్టుగా AP deputy CM Pawan Kalyan పేషీకి phone calls రావడం, అదేవిధంగా మెసేజ్లు అంటే కంటిన్యూస్ గా మెసేజ్లు, అసభ్యకరమైన మెసేజ్లు పెట్టడం ఒక సంచలనంగా మారింది. అతను ఎవరు ఏంటి అనేది కూడా ముందుగా అక్కడ ఉన్న అధికారులు, పోలీసు అధికారులకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి చెప్పడం జరిగింది. అయితే అప్పుడు పవన్ కళ్యాణ్ దీని మీద సీరియస్ గా తీసుకుని డీజీపీ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇది ఒక సంచలనంగా మారడంతో ఆ శాఖకు సంబంధించిన అధికారులతో పాటు అదేవిధంగా అనిత కూడా, హోంమంత్రి అనిత కూడా దీని మీద స్పందించడం జరిగింది. గతంలో నాకు కూడా ఇలా ఇటువంటి మెసేజ్లు అదేవిధంగా కాల్స్ రావడం జరిగింది. నేను పెద్దగా దాని మీద స్పందించలేదు. ఇప్పుడు దీన్ని సీరియస్ గా తీసుకోవాలి, ఖచ్చితంగా మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చూడాలి అని కూడా డీజీపీకి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా గంటల వ్యవధిలో దీని మీద ఎవరు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. విజయవాడ స్టేడియం దగ్గర నుండి ఈ టవర్ నుండి కాల్స్ వచ్చినట్టుగా గుర్తించారు ఇప్పటికే పోలీసులు. అయితే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అవడం, అదేవిధంగా ఆ ఫోన్ సంబంధించిన అడ్రస్ తిరువూరికి సంబంధించిందిగా గుర్తించారు. ఒక డాక్టర్ దంపతులు అయిన అతని బామ్మర్దిది అనేది కూడా ఇప్పటికే గుర్తించడం జరిగింది. అయితే అతను కొంత కుటుంబ కలహాలతో కొంత ఇబ్బంది పడుతున్నాడు. అదేవిధంగా కొంత మానసికంగా కూడా అతని ప్రవర్తన బాగలేదు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. డబ్బుల కోసం మద్యంకి అలవాటు పడి డబ్బుల కోసం అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాడు, ఆ తర్వాత ప్రస్తుతం అయితే ఇక్కడ ఉండట్లేదు, నెల్లూరులో ఉంటున్నాడు అని కూడా ఆ డాక్టర్కి సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ పూర్తి అవడంతో ప్రస్తుతం అయితే అతని ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. అతను ఎక్కడ ఉన్నాడో కూడా ప్రస్తుతం ఇప్పుడు గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఈ ఫోన్ కాల్ ఒక సంచలనంగా మారింది. ఒక రాష్ట్ర మంత్రులకి ఇటువంటి ఫోన్ కాల్స్ రావడం, అదేవిధంగా మెసేజ్లు, అసభ్యకరమైన మెసేజ్లు పెట్టడం, పూర్తి స్థాయిలో దీని మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా సీరియస్ గా చూడాలని కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రి అనిత కూడా, హోంమంత్రి అనిత కూడా సీరియస్ గా డీజీపీకి చెప్పడం జరిగింది. పోలీసులు కూడా అదే విధంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పరిస్థితి.
Right Yakub, thank you.